దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట. మనుషులు నన్ను మోసగించిన నా దేవుడైతే నన్ను వదిలిపెట్టడు. మనుషులను బట్టి అయితే నాకు రేపు అనేది లేదు, రేపటిని గూర్చిన నిరీక్షణ లేదు మనుషుల్ని బట్టి అయితే. కానీ నా దేవుని బట్టి నాకు నువ్వు నేను మనం పడి ఉన్న బంధకాల్లో నుంచి విడుదల పొందటం అండ్ ఘనపరచటం, ఇవి రెండు నెరవేర్చడానికి దేవుడికి ఒక్క రోజు చాలు. దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట. ఈ యవనస్తుడు, రోజులు గడుస్తున్నాయి, సూర్యోదయాలు జరుగుతున్నాయి, సూర్యాస్తమయాలు జరుగుతున్నాయి. సహజంగా మనకైతే నిరీక్షణ కోల్పోయి, ఆశలు చల్ల చల్లారిపోయి, విశ్వాసం దిగజారిపోయి, ఆ ఇంకేముందిలే అనేటువంటి నిరాశ నిస్పృహలు ఆవరిస్తాయి. కానీ ఇతని మనసు అలా కాదు. మనుషులు నన్ను వదిలిపెట్టినా, మనుషులు నన్ను మోసగించిన నా దేవుడైతే నన్ను వదిలిపెట్టడు. మనుషులను బట్టి అయితే నాకు రేపు అనేది లేదు, రేపటిని గూర్చిన నిరీక్షణ లేదు మనుషుల్ని బట్టి అయితే. కానీ నా దేవుని బట్టి నాకు రేపటిని గూర్చిన నిరీక్షణ ఉంది. ఎందుకంటే నన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు. నేను ఆయన్ని ప్రేమిస్తున్నా, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడని నాకు తెలుసు. కాబట్టి అన్ని ఉదయాలు ఒకే రకంగా ఉండవు. నా తలుపు తట్టే ఉదయం ఏదో ఒక ఉదయం నాకు వచ్చింది అని నిరీక్షించాడు. అన్నట్టుగానే ఆ రోజు సైనికులు వచ్చి అతన్ని బయటికి తీశారు. జైల్లో అతనికి ఏం పరిచర్యలు ఉంటాయి? అతని గడ్డం గీసి, జుట్టు కత్తిరించి, మంచి వస్త్రాలు తొడిగించి, శుభ్రపరిచి ఇదంతా చేస్తున్నారు. దేనికి బాబు నన్ను ఏంది ఇలా రెడీ చేస్తున్నారు ఏంది? నీకు రాజు దగ్గర నుంచి ఆహ్వానం వచ్చిందయ్యా. రాజు దగ్గర నుంచా? అవును, నువ్వు ఇప్పుడు వెళ్ళి రాజు సముఖంలో నిలబడాలి. నేనా? అవును, నువ్వే. మీరేమైనా పొరపడ్డారేమో, రాజు దగ్గరికి నేనెందుకండి, నేనేం చేస్తాను, నాకేమొచ్చు? ఏమో పద. వెళ్ళి రాజు సముఖంలో నిలబడ్డాడు.
తోటి ఖైదీలందరూ సంతోషంగా సాగనంపు ఉండొచ్చు, వెళ్ళు రాజు దగ్గరికి పోయాడు. రాజు అతన్ని చూసి, నేను ఒక కలగన్నాను, ఆ కల యొక్క భావం అర్థం కాలేదు, నీకు కలలకు అర్థం చెప్పే శక్తి దేవుడిచ్చాడని ఇతని ద్వారా నేను తెలుసుకున్నాను. దయచేసి నా కలను నీకు వివరిస్తాను, దాని అర్థం చెప్పు అని తన కలను రాజు వివరించటం, ఆ కలకి ఈ యవనస్తుడు అర్థం చెప్పటం, అది రాజుకు సమ్మతం అవ్వటం విను వెంటనే ఆ రాజు అతన్ని తన ధాన్యాగారం అంతటి మీద ఏలికగా నియమించటం ఒక రోజులోనే జరిగిపోయాయి. దానికి వారాలు, నెలలు, సంవత్సరాలు పట్టలా. అతడు ఎదురు చూసి చూసి నిరీక్షించి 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 వేదన పడినదంతా ఒక్క దినమందే పరిష్కరించబడింది. అతడు విడుదల పొందడం ఒక్కరోజే జరిగింది. అతడు సింహాసనం ఎక్కడం కూడా ఒక్క రోజులోనే జరిగింది. ఇది మీకేం నేర్పుతుంది? నువ్వు నేను మనం పడి ఉన్న బంధకాల్లో నుంచి విడుదల పొందటం అండ్ ఘనపరచటం, ఇవి రెండు నెరవేర్చడానికి దేవుడికి ఒక్క రోజు చాలు. ఎన్ని రోజులు కావాలి? ఓన్లీ వన్ డే, ఒక్కరోజు చాలు మన గతిని, స్థితిని, పరిస్థితిని మార్చడానికి. ప్రతి ఉషోదయం, ప్రతి శుభోదయం ఆ ఆశని, ఆ విశ్వాసాన్ని, ఆ నిరీక్షణని నువ్వు కలిగి ఉండమని నిన్ను హెచ్చరిస్తుంది. నిన్న మారలేదా? మొన్న మారలేదా? ఈరోజు కూడా మారలేదా? అట్లయితే రేపుంది, ఎల్లుండుంది, ఆ తర్వాతి రోజు ఉంది. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే, నీ విషయమై దేవుడు ఖచ్చితంగా జోక్యం చేసుకునే ఒక రోజు ఉంది. నీ విషయమై దేవుడు జోక్యం చేసుకొని పట్టించుకొని నీ పరిస్థితులను మార్చి నూతనపరిచి ఒక నూతనమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్లేదానికి దేవుడు నిర్ణయించిన ఒక రోజైతే ఉంది. నమ్మితే విశ్వాసంతో స్తోత్రం చెప్పు ధైర్యంగా. మరి ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. నేను ఏం చెప్పాలి అని దేవుని ముందు నేను ఉన్నప్పుడు దేవుడు నన్ను పలకమని చెప్పినటువంటి మాటనే ఇప్పుడు నేను పలికాను.